నాయి బ్రాహ్మణులు రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలని అన్నారు నాయి బ్రాహ్మణ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కోత్వాల్ యాద నరేందర్. రోజు రోజుకు ఆర్థికంగా చితికిపోతున్న నాయి బ్రాహ్మణులను ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు సబ్సిడీతో రుణం ఇవ్వాలని కోరారు. అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంతో పాటు పలు ఉద్యోగాల్లో నాయి బ్రాహ్మణుల మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తొలి వైద్యులుగా పిలువబడే నాయి బ్రాహ్మణులు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరూ మమ్మల్ని వాడుకోవడం తప్ప చట్టసభలలో ఎవరికీ చోటు కల్పించలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలో మరి మన కర్పూరి ఠాకూర్ కానీ లాల్ బహదూర్ శాస్త్రి కానీ వారికి అవకాశం కల్పించారు. తదుపరి ఎవరికి అల్ప అవకాశం కల్పించబడలేదు. మరి ప్రస్తుతం ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింటింగ్ మీడియా కంటే ఎంతో ఎన్నో రెట్లు ప్రతిభావంతమైన మీడియా మా యొక్క సెలూన్లే. ఇలాంటి మా యొక్క ప్రతిభను, తెలివిని అన్ని పార్టీల వాళ్ళు మమ్మల్ని ఉపయోగించుకున్నారే తప్ప చట్టసభలలో మరియు ఇతర సభల్లో మాకు ఎటువంటి చోటు కల్పించడం లేదు. ఇక నుండి అట్లాంటి సంస్కృతికి మీరు స్వస్తి పలకాల్సిందే. మాకు ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఎన్ని సీట్లు రావాలో, ఎన్ని నామినేటెడ్ పోస్టులు రావాలో మాకు కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
నాయి బ్రాహ్మణుల కులస్తుల్లో తొలి వైద్యులుగా పిలువబడేటువంటి మా అక్క చెల్లెళ్ళకి, అమ్మలకి, మా భార్యలకి ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ కావాలనేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అంటే మా కులంలో పనిచేస్తున్నటువంటి ఈ మంత్రసానులు ఈ గతం నుండి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది మా వృత్తిలో. అలాంటి మంత్రసానులకి ఏఎన్ఎం, ఆశా, అంగన్వాడీ సెంటర్లలో ప్రముఖంగా వీళ్ళకి ప్రాధాన్యత, తొలి ప్రాధాన్యత ఇవ్వాలనేసి మేము ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా నాయి సోదరులైనటువంటి ప్రతి ఒక్కరికి టెంపుల్లో ఉండేటువంటి కార్యవర్గంలో ఉండేటువంటి వన్ ఆఫ్ the పాలకవర్గం సభ్యునిగా గుర్తించాలనేసి కోరుకుంటున్నాం. అలాగే వివిధ దేవాలయాల్లో కేశఖండన ద్వారా మా నాయి బ్రాహ్మణ సోదరులు ముందుకు వెళ్తున్నారు. వారందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి మా నాయి బ్రాహ్మణ కుటుంబాల్లో వెలుగులు తీసుకురావాలనేసి కోరుకుంటున్నాం.